హలో అండి, welcome to daily vlogs. నా పేరు Vani. Welcome back to my channel Vani Vardhan. శనివారం రోజు తిరుపతి వెళ్తున్నామని చెప్పాను కదా. సో మేము బయలుదేరే టైంకి సిక్స్ థర్టీ అయిపోయింది.
మా అత్తగారు, మా ఆడపడుచు, వదిన హాయ్.
హాయ్.
సో మంచు కురుస్తుంది, పొద్దున్నే బయలుదేరాం సిక్స్ థర్టీకి.
ఇప్పుడు మరీ ఎక్కువ వచ్చినట్టు.
మా వారు గరం గరంగా ఉన్నారు, ఎందుకంటే ఫైవ్ ఫైవ్కే బయలుదేరన్నారు, కానీ సిక్స్ థర్టీ అయిపోయింది.
గరం మసాలా, గరం మసాలా.
తిరుపతి దర్శనానికి త్రీ మంత్స్ బ్యాకే ఆన్లైన్ బుకింగ్ అయితే చేసుకున్నాం. ఇంక ఇక్కడ మా అన్నయ్య అయితే వ్యూవర్స్ అందరికీ హాయ్ చెప్తున్నారు.
ఇంకా వీళ్ళేమో ఎక్కడ నిద్రపోవడం, అన్విత కూడా ఏం చక్కగా నిద్రపోతుంది.
అది మూలొకరు, ఈ మూలొకరు, ఆ మూల.
మా హస్బెండ్ ఎర్లీ మార్నింగ్ ఫైవ్కే స్టార్ట్ అయిపోవాలని మా అందరికీ చెప్పేశారు. కానీ మాకు కొంచెం లేట్ అయింది, ఎందుకంటే మార్నింగ్ టైంలో పులిహోర కలుపుకున్నాం అనమాట బ్రేక్ఫాస్ట్ కోసం. ఎంచక్కా పొలాల్లో తినేయచ్చు కదా, అందుకని అలా ప్యాక్ చేసుకున్నాము. తీరా పులిహోరని ఈవినింగ్ తినేసి ఇప్పుడైతే ఇలా దోశ తినేద్దామని చెప్పేసి కర్ణాటక ఆంధ్ర బోర్డర్లో ముల్బాగల్ అనే ఊరు ఉంటుందన్నమాట. అక్కడ దోశ ఫేమస్, ముల్బాగల్ దోశ అని పిలుస్తారు. సో అక్కడ దోశ తినేద్దామనేసి ఆపేశారు.
బాగుంది అత్తయ్య దోశ, దోశ బాగుంది.
బాగుంది. మసాలా దోశ
నాది ఆనియన్ దోశ.
ఇలాగే ఉంది మరి అది కూడా.
ఆనియన్స్ ఉన్నాయి నా దానిలో, మీ దానిలో మసాలా.
అవి.
అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఆనియన్ దోశ ఆర్డర్ చేసుకున్నాను. కర్ణాటకలో ఆనియన్ దోశ మన సైడ్ లాగా వేయరు, కానీ అక్కడ అలానే వేస్తున్నారు. నాకు చాలా నచ్చుతుంది హోటల్ స్టైల్లో ఆనియన్ దోశ, అందుకని అది ఆర్డర్ చేసుకున్నాను. ఇక ముల్బాగల్ దోశ అంటే మంచిగా గీతో రోస్ట్ చేస్తారు, అలానే కారపొడి చల్లేసి కొంచెం మందంగా వేసి రోస్ట్ చేసిస్తారు.
అలానే
ఇక బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా వెంటనే మా జర్నీ అయితే స్టార్ట్ చేసాము. ఎగ్జాక్ట్గా లెవెన్కి రీచ్ అయిపోయాము అనుకుంటా.
టూ ఇయర్స్ బ్యాక్
అలిపిరి వైపు నడుచుకుంటూ వెళ్ళాము. ఇక ఇలా శ్రీవారి మెట్ల వైపు కూడా అనుకున్నాము, అందుకని ఈసారి అలా ప్లాన్ చేసుకున్నాము. ఇలా మెట్ల వైపు వెళ్ళే దారిలో ఇలా రాళ్ళు అయితే పేర్చేసున్నాయి. ఇల్లు కట్టాలి అనే ఉద్దేశం ఉంటే అది తప్పకుండా నెరవేరుతుందని నమ్మకం. నాకు ఇలా శ్రీవారి మెట్ల వైపే ఈజీ అనిపిస్తుంది, మెట్లు ఎక్కడమే ఈజీ ఒకప్పుడు. ఇప్పుడు నాకున్న ప్రాబ్లము చేయి పెయిన్ వస్తుందన్నమాట. పైకి ఎక్కుతూ ఉంటే, అంటే అప్ ఎక్కుతూ ఉంటే చేయి లాగేస్తూ ఉంటుంది. సో ఎక్కలేకపోతాను.
ఆ ప్రాబ్లం అయితే
ఒక వన్ వీక్ టెన్ డేస్ నుంచి ఇంకా ఎక్కువైపోయింది. సో అయితే ఇలా శ్రీవారి మెట్ల వైపు నుంచి ఎక్కాలని ఎప్పటి నుంచో ప్లాన్. లాస్ట్ టైం ఒక టూ మంత్స్ బ్యాక్ వెళ్ళాం కదా, అప్పుడు కూడా ప్లాన్ ఉండింది, కానీ ఎక్కలేక నెక్స్ట్ టైం ఎక్కుదామని చెప్పేసి ఇంకా పోస్ట్ పోన్ చేసుకున్నాను. ఈసారి ఎలా అయినా సరే ఎక్కాలని చెప్పేసి స్టార్ట్ చేశాను.
ఎక్కే ముందు దేవుడి మీద అంతా భారం వేసి ఎక్కేద్దామనేసి స్ట్రాంగ్గా ఫిక్స్ అయిపోయి ఎక్కేశాను. చాలా ఫ్రీగా అనిపించింది, అస్సలు నొప్పే తెలియలేదు. ఫస్ట్ నేను, గీతు, అన్విత ముగ్గురం అయితే ఎక్కుదామని ప్లాన్ చేసుకున్నాం. మమ్మల్ని చూసి మా అన్నయ్య కూడా నేను వస్తా అన్నారు. అలానే మా ఆడపడుచు కూడా తను కూడా వస్తానన్నారన్నమాట. యాక్చువల్గా తనకి కూడా లెగ్ పెయిన్ ఎక్కువ ఉంటుంది. ఇంకా మా వదిన కూడా మేము వెళ్తున్నాం కదా ఏదో వచ్చేసాను, కానీ నేను ఎక్కలేనేమో అనుకున్నాను. ఫైనల్గా అయితే నాకు కూడా హ్యాపీగా అనిపించింది, ఏ నొప్పి లేకుండా ఫ్రీగా ఎక్కేశాను అని చెప్పేస్తుంది అనమాట. నిజమే కదా, ఏదో మహాత్యం ఉంటుందప్పా. ఏ పనైనా సరే మైండ్లో స్ట్రాంగ్గా ఫిక్స్ అయితే ఆటోమేటిక్గా మనం చేయగలం. ఇక ఫైనల్గా టూ అండ్ హాఫ్ అవర్స్లో మెట్లయితే ఎక్కేసాము. ఇక ఈలోపు మా వారు అండ్ మా అత్తయ్య అయితే కార్లో వెళ్ళిపోయారు పైకి. మేము వెళ్ళేసరికి రూమ్ అరేంజ్ చేసి ఉంచుతామని చెప్పారు. తీరా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఆ రూమ్ కూడా అలాట్ అవ్వలేదు. ఫైనల్గా అసలు రూమ్ దొరుకుతుందో లేదో అనుకునే టైంలో అందరికీ కలిపి ఒక చిన్న రూమ్ అయితే అరేంజ్ అయింది. సాయి సదన్ అనే మఠంలో ఒక్కొక్క రూమ్ అయితే దొరికింది. లెవెన్కి కింద మెట్లు స్టార్ట్ చేస్తే వన్ థర్టీకి అయితే పైకి రీచ్ అయిపోయాము. ఫైవ్ ఓ క్లాక్ వరకు రూమ్ కోసం వెయిట్ చేస్తూనే ఉన్నాము. ఫైనల్గా ఈ రూమ్ అయితే దొరికింది. ఇంకా ఫ్రెష్ అయిపోయి వెంటనే సిక్స్కి దర్శనం అనమాట. ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోయాం. దర్శనానికి వెళ్ళేటప్పుడు ఫోన్లు అయితే రూమ్లోనే పెట్టేసేయాలి కదా. ఇంకా వెళ్ళే ముందు చిన్న క్లిప్స్ అయితే తీసుకున్నాం. క్యూలోకి వెళ్ళేసరికి సెవెన్ అలా అయిపోయిందనమాట. కొద్దిసేపు ఆపేశారు. టోటల్గా ఒక ఫైవ్ అవర్స్ పట్టింది దర్శనానికి. ఈసారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా మేము రిటర్న్ వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ అయిపోయిందనమాట. ఇంకా మార్నింగ్ కాళహస్తికి ప్లాన్ చేసుకున్నాము. ఇంకా లేచి యాజ్ యూజువల్గా రెడీ అయిపోయి ఇలా కాళహస్తికి అయితే వచ్చాము. అక్కడ కూడా మంచిగా దర్శనం అయింది. టెంపుల్స్ కూడా రష్గానే ఉన్నాయి, అయినా సరే ఈసారి చాలా బాగా దర్శనం జరిగింది. అలానే ఇక కాళహస్తిలో బయటకు వచ్చిన తర్వాత అమ్మవారి ప్రతిమ తీసుకున్నాను. అది తర్వాత వీడియోలో షేర్ చేస్తాను. కాళహస్తిలో కలంకారీ శారీస్ ప్రింట్స్ చేస్తూ ఉంటారు కదా, ఆ విషయం తెలిసి బోర్డ్స్ కూడా కనిపించాయి. మా వారిని రిక్వెస్ట్ చేసుకుని ఒక ప్లేస్లో ఆగామన్నమాట. కలంకారీ అంటే హ్యాండ్ ప్రింట్స్తో చేస్తారు. మేము వెళ్ళింది సండే కదా, ఆ రోజు హాలిడే అనమాట. సో ఒకళ్ళిద్దరు వర్కర్స్ ఉండి ఈ వర్క్ అయితే కంప్లీట్ చేసుకుంటున్నారు. ఫస్ట్ అయితే షాప్లోకి వెళ్ళి చూసాము. శారీస్ కూడా చాలా బాగున్నాయి. కాస్ట్ కూడా సిక్స్ థౌజండ్ నుంచి స్టార్టింగ్ ఉందన్నమాట. ఫ్యాబ్రిక్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అవి కూడా metre thousand two thousand range నుంచి ఉన్నాయి. మా అత్తగారికి డైలీ యూస్కి కాటన్ శారీస్ తీసుకుందామని వెళ్ళాము. అన్నీ సిక్స్ థౌజండ్ టెన్ థౌజండ్ అబోవ్నే ఉన్నాయన్నమాట. సో అయినా సరే చాలా బాగున్నాయి ఫ్యాబ్రిక్ తెలుసా. ఇవన్నీ రా మెటీరియల్స్ అనమాట. ఇక్కడ పెయింట్ వేస్తున్నారు కదా, సో మమ్మల్ని కూడా ఒకసారి ట్రై చేయమంటే వేస్తున్నాము. ఎలా వేయాలని చెప్తూ ఉన్నారు. నేనేమో నాకు చాలా ఇంట్రెస్ట్ పెయింటింగ్ వేయడం, నాకు వచ్చని చెప్పేసి ఇక్కడ ట్రై చేస్తూ ఉన్నాను. సో ఈ శారీకి ప్రింట్ వేయడం అయిపోయింది. బేస్ కలర్ బ్లూ కలర్ అయితే వేస్తున్నారు. ఇంకా ఆ కలంకారీ ఫ్యాబ్రిక్స్ అయితే మంచిగా పాల స్మెల్ అయితే వచ్చేస్తున్నాయి. న్యాచురల్ కలర్స్తో యూజ్ చేస్తారంట.
ఇక్కడ చూడండి, శారీ మీద హ్యాండ్ పెయింటింగ్ అయితే వేస్తుంది. తను ట్వంటీ ఇయర్స్ నుంచి వేస్తున్నారంట. డైరెక్ట్గా శారీ మీద వేసేస్తున్నారు. ఫస్ట్ బ్లూ లైన్తో వేసుకున్నారు, తనే హ్యాండ్తో వేశారంట. తర్వాత అవుట్లైన్స్ బ్లాక్తో అయితే ఇచ్చేస్తున్నారు. ఇక నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఇందాక పెయింట్ వేస్తున్నారు కదా, పెయింట్ ప్రాసెస్ కూడా కంప్లీట్ అయితే ఆ శారీ రెడీ అయిపోతుంది.
అలా పెయింట్.
ఇంకా తర్వాత డ్రై వాష్కి ఇచ్చేసి ఇక షాప్స్కి అయితే వెళ్తాయంట అవి. పెన్ కలంకారీ అంటారు కదా, ఇవే. పట్టు శారీస్ కూడా ఉంటాయి, కాటన్లో ఉంటాయి. కాటన్ శారీస్ కూడా సిక్స్ థౌజండ్ నుంచి ఉన్నాయి. ఒకేషన్ ఉంటే తీసుకోవాలనిపిస్తుంది, కానీ ఇప్పుడు ఏమీ ఒకేషన్ లేదు కదా. ముందే తీసుకొని ఉంచినా కూడా అది చూసి చూసి బోర్ అనిపించేస్తుంది. సో ఎలాగో ఊరెళ్ళే దారిలోనే కదా, ఎప్పుడైనా ఒకేషన్ ఉన్నప్పుడు కొనుక్కోవచ్చులే అని చెప్పేసి ఇంకా రిటర్న్ అయిపోతున్నాము. అయితే అన్వితకి ఒక దుప్పటా నచ్చింది. సో కలంకారీ దుప్పటాస్ కూడా బాగుంటాయి కదా, చాలా కలర్స్ ఉన్నాయి. యాక్చువల్గా షాప్లో చూసినప్పుడు కలర్స్ తక్కువ ఉన్నాయి, రెడీ అయ్యే ప్రాసెస్లో ఉన్నాయి కొన్ని. కొన్నేమో డ్రై వాష్కి ఇచ్చారంట. ఆ కలర్స్ అయితే ఇంకా చాలా బాగున్నాయి. ఇక ఉన్న వాటిలో ఒక దుప్పటా అయితే నచ్చి తీసుకుందనమాట. ఇక లంచ్ అయితే అస్సలు చేయలేదు, టైం దొరకలేదనమాట. కాళహస్తిలోనే త్రీ అయిపోయింది. ఇక రిటర్న్ అయిపోయాం కదా.
ఇక
ఒకేసారి ఆన్ the వేనే కదా, కాణిపాకం కూడా కవర్ చేసుకొని వెళ్దామనేసి ఇంకా అనుకున్నాము. ఆన్ the వేలో ఇక ఈవినింగ్ అయిపోయింది కదా, కాఫీకి ఆగాము. హైవే పక్కనే హెరిటేజ్ ఉంటుంది, చుట్టూ హిల్స్ ఉంటాయి. ఎప్పుడు మేము ఆగే ప్లేసే, అక్కడ కాఫీ బాగుంటుంది.
కాఫీ అంటే బ్రూ కాఫీ ఏమో అనుకున్నా నేను. అదైతే తాగను.
ఆ పక్కనే ఇంకా అప్పుడప్పుడే వేడివేడిగా బోండాలు అండ్ పానీపూరి దొరికింది. సో అన్విత వాళ్ళు పానీపూరి తిన్నారు, మేమేమో బోండాలు తినేసాము. ఇంకా మళ్ళీ కాణిపాకం అయితే రీచ్ అయిపోయాము. సెవెన్ థర్టీ అలా అయిందనమాట. ఇక వెంటనే దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాము. దర్శనానికి కూడా ఒక వన్ అవర్ అయితే పట్టింది. ఎంచక్కా దర్శించుకున్నాము కాణిపాకం వరసిద్ధి వినాయకుడిని. ఈసారి ట్రిప్లో యాక్చువల్గా తిరుపతి ఒక్కటే ప్లాన్ చేసుకున్నాం, కానీ అప్పటికప్పుడే కాళహస్తి అలానే కాణిపాకం. మా అత్తగారు కూడా ఇంకా మళ్ళీ మళ్ళీ తిరగలేరు కదా అని చెప్పేసి ఒకేసారి వీటిని కూడా చూపించేశాం.
పాకం.
దేవస్థానం వారికి సహకరించగలరని కోరుతున్నాము. శివపార్వతులు మరియు వివిధ రకముల అవతారములతో గణపతులు కొలువై ఉన్నారు. కావున భక్తులు మీ యొక్క సెల్ ఫోన్లు, కెమెరాలు గార్డెన్లోనికి తీసుకువెళ్ళరాదు. ఫోటోలు, వీడియోలు తీయరాదు. దేవస్థానం వారు నిర్దేశించిన.
టూ ఇయర్స్ బ్యాక్ కాణిపాకం వెళ్ళాము. అప్పుడు టెంపుల్ కన్స్ట్రక్షన్లో ఉంది.
అది కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడే రావడం అనమాట. పక్కన శివపార్వతుల స్టాచ్యూస్ కూడా ఉన్నాయి, అలానే పక్కన శివాలయం కూడా ఉంది. అక్కడ వీడియోస్ కానీ ఫొటోస్ కానీ ఎలో లేదనమాట, అందుకని బయట నుంచి ఇలా కవర్ చేశాను. ఎక్కడికి వెళ్ళినా సరే ఫొటోస్ వీడియోస్ ఇలా క్యాప్చర్ చేసుకున్నామంటే ఎప్పటికీ మెమొరబుల్గా ఉంటాయి కదా. తిరుపతిలో అయితే దర్శనానికి వెళ్ళే ముందే కొన్ని క్లిప్స్ అయితే కవర్ చేశాం, కానీ మార్నింగ్ కాళహస్తి వెళ్ళినప్పుడు అక్కడ ఇలా వీడియోస్ తీసుకోవాలనే థాట్ రాలేదు. ఒకవేళ వచ్చినా మా దగ్గర ఫోన్స్ లేవు, అందులోనూ షాపింగ్లో బిజీ అయిపోయాను నేను. ఇక అందరం ఫొటోస్ తీసుకోవాలన్న థాట్ అయితే రాలేదు. ఇక కార్ ఎక్కిన తర్వాత మా ఆడపడుచు చెప్తూ ఉన్నారు, అసలు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీయలేదు కదా అనేసి. ఇక అది గుర్తు పెట్టుకొని మరి ఇక్కడైతే ఇలా కవర్ చేశాను.
ఓ పక్కన
ఇలా వీడియోస్ తీస్తుంటే మా వారేమో కంగారు పడిపోతున్నారు, లేట్ అయిపోతుంది కదా, ఇంకా నైట్ జర్నీ కష్టమవుతుంది, ఇంకా త్వరగా త్వరగా అని చెప్పేసి హడావిడి చేస్తూ ఉన్నారు. ఇంకా తను ఎప్పుడూ అలానే హడావిడి చేస్తూ ఉంటారు. అందరం ఎప్పుడూ రామ్ కదా, ఇలా రేర్గా వస్తూ ఉంటాము. వచ్చినప్పుడైనా ఇలా ఫొటోస్ వీడియోస్ కవర్ చేసుకోకపోతే ఎలా అని చెప్పేసి అన్నీ అయితే ఇలా కవర్ చేశాను. అలానే టెంపుల్స్ దగ్గర ఏవేదో ఒకటి కొనుక్కోవాలి అంటుంటారు కదా, అదైతే నేను ఎప్పుడూ ఫాలో అవ్వలేదు. కానీ ఈసారి ఇలా అయితే తీసుకున్నాను, అవి నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను.
కొన్ని ఐటమ్స్.
ఇక ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching and stay tuned.